రాజకీయ పార్టీలు సిద్ధమయ్యాయని చెప్పుకోవచ్చు. నిన్నటి నుంచి కూడా నామినేషన్ల ప్రక్రియ ప్రారంభమైపోయింది. ఇటు కూటమి అటు అధికార పక్షం ఈ రెండు కూడా హోరాహోరీగా తలపడేందుకు సిద్ధమైనటువంటి పరిస్థితి. అయితే కూటమి మాత్రం ఐకమత్యాన్ని నమ్ముకున్నటువంటి పరిస్థితి, కేడర్ కూడా గ్రౌండ్ లెవెల్లో కలిసిపోయిందంటూ వారు చెప్తున్నటువంటి పరిస్థితి. ఇక ఉమ్మడి సభల్లో pawan kalyan అలాగే chandrababu వీరిరువురు ఒకరి మీద ఒకరు పొగడ్తల వర్షం కూడా కురిపించుకుంటున్నారు. కానీ మేము సింగిల్గా వస్తున్నాం, ఖచ్చితంగా కూడా విజయం సాధించబోతున్నాం అంటుంది వైసీపీ. అసలు ఏం జరుగుతుంది? నిజంగా ప్రజాక్షేత్రంలో ప్రజలు ఎవరిని విశ్వసిస్తున్నారు? ఏ అంశాల మీద ప్రస్తుతం ఎన్నికలు జరగబోతున్నాయి? తదితర అంశాలకు సంబంధించి వాటి హాట్ టాపిక్లో మనం చర్చించబోతున్నాం. నాతో పాటు డిబేట్లో పాల్పంచుకుంటున్నారు శేఖర్ రెడ్డి గారు, వైఎస్ఆర్సీపీ నాయకులు, అలాగే శ్రీనివాస్ చౌదరి గారు తెలుగుదేశం పార్టీ నాయకులు, జగదీష్ గారు రాజకీయ విశ్లేషకులు, రేగడి లక్ష్మణరావు గారు janasena party నాయకులు. అందరికీ నమస్కారం.
నమస్తే అండి.
యా ముందుగా శ్రీనివాస్ చౌదరి గారు, ఎలా అనిపిస్తుంది గ్రౌండ్ లెవెల్లో సిచ్యువేషన్? మీకు ఎట్లా అనిపిస్తుంది? నిన్నటి నుంచి నామినేషన్ల ప్రక్రియ ప్రారంభమైపోయింది కదా, మీరు బాగా పూర్తి స్థాయిలో కూడా పొత్తు మీద నమ్మకం పెట్టుకున్నారు, మీ మూడు పార్టీలు కలిసి వెళ్తున్నటువంటి సిచ్యువేషన్. ఓకే, నాయకుల స్థాయిలో మీరు అంతా కూడా చాలా ఐకమత్యంగానే కనిపిస్తున్నారు, కానీ గ్రౌండ్ లెవెల్లో కార్యకర్తలు అంతా అంతా ఇదిగా కలిసారా అండి? ఓటు ట్రాన్స్ఫర్ అవుతుందన్న నమ్మకం మీకుందా?
తప్పకుండా మీకు మన ప్రైమ్ నైన్ ప్రేక్షకులకి, అలాగే జనసేన నేత లక్ష్మణరావు గారికి, వైఎస్ఆర్సీపీ నేత శేఖర్ రెడ్డి గారికి, అలాగే లాయర్ జగదీష్ గారికి నా నమస్కారాలు. ఈరోజు రాష్ట్రంలో ఉమ్మడి కుటుంబం లాగా కలిసి ఉంటే కలుసుకం అనే విధంగా జనసేన, తెలుగుదేశం పార్టీ, బీజేపీ రాష్ట్రంలో కుటుంబంగా ఏర్పడి ఎన్నికలకు వెళ్ళాం. మొదట్లో అటు ఇటు కొంచెం పొరపెచ్చలు వచ్చినా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కలిసి ఉంటే కలిసొక్కం అనే విధంగా పూర్తి స్థాయిలో కింది నుంచి పై స్థాయి వరకు సభలు, ఆత్మీయ సదస్సులు, అలాగే ప్రజా కార్యక్రమాలు, బహిరంగ సభలు, ప్రదర్శనలు అన్నీ సక్సెస్ఫుల్ గా నడుస్తున్నాయంటే ప్రజాగళం కావచ్చు, ఉమ్మడి వేదిక బహిరంగ సభలు కావచ్చు, పూర్తి స్థాయిలో ప్రజలు ఆదరించారు, మమ్మల్ని గౌరవించారు, మా వైపు నడుస్తున్నారు, ఖచ్చితంగా నమ్మకాన్ని ఇచ్చారు, రేపు గెలిపిస్తారు నూట అరవై సీట్లు ప్లస్ తో. గతంలో అనేక ఇబ్బందులు ఎదుర్కొన్నాం, చాలా సమస్యలు రాష్ట్రం అంతా ఫేస్ చేశాం. ఎన్నో రకాలుగా ఐదేళ్లుగా పరిపాలించిన జగన్మోహన్ పరిపాలనలో అభివృద్ధి పూర్తి స్థాయిలో వ్యవహారాల్లో నడపడంలో కానీ, ప్రణాళిక అమలు చేయడంలో కానీ విఫలమవడంతో ఈ అంశాలను ఆయుధాలుగా తీసుకుని ప్రజల్లోకి వెళ్తున్నాం. ప్రజలు అనేక ప్రశ్నలు వేస్తున్నారు. ఈరోజు రాష్ట్రం రాజధాని లేదు, ప్రత్యేక హోదా లేదు, అలాగే జోన్స్ లేవు, అనేక అంశాలపైన పూర్తి స్థాయిలో ప్రజల్ని చైతన్యం చేస్తూ పాటు పూల్ మేనేజ్మెంట్, ప్రధానంగా పోల్ మేనేజ్మెంట్. ఈ పోల్ మేనేజ్మెంట్ లో ఎక్కడెక్కడ ఏ వార్డులోను ఏ బూతుల్లోనూ పూర్తి స్థాయిలో నిజాయితీగా పనిచేసే కార్యకర్తలు ఏజెంట్లు పెట్టడం కానీ, అలాగే సోషల్ ఇంజనీరింగ్ ఎక్కడెక్కడ ఏ మతాలు, కులాలు, ప్రాంత ప్రాంతాల వారికి ఉన్నటువంటి వ్యవహారాన్ని కూడా పరిశీలించి ఓటు ట్రాన్స్ఫర్ విషయం పైన చాలా సీరియస్ గా వ్యూహ కమిటీగా మేము కూర్చొని కింది స్థాయి నుంచి పై స్థాయి వరకు మా ఉమ్మడి అభ్యర్థిని ఎవరు నిలబెడితే వాళ్ళని పూర్తి స్థాయిలో గెలిపించడం కోసం శాయశక్తులా కృషి చేయాలని కోరుకుంటున్నారు. అలాగే అక్కడ ఇక్కడ కొంచెం మనస్పర్ధలు వచ్చిన పెద్ద నాయకులు కూర్చోవటం, pawan kalyan గారు కానీ బాబు గారు కానీ కూర్చొని బీజేపీ నుంచి కూర్చొని మాట్లాడడంతో సమస్యలన్నీ బొడుగుండు మీద నీళ్ళు పోసినట్టు సమస్య పోయి ఇప్పుడు ఎలా ఉందంటే తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ అధికార కూటమికి రావడం కోసం ఎన్ని ప్లస్ ఎమ్మెల్యే ప్లస్ ఎంపీలు ప్లస్ చేసే విధంగా కష్టపడి పనిచేయాలని అరవై నూట అరవై మించి రావడం కోసం చేసిన ప్రయత్నంలో భాగంగా
అయితే శ్రీనివాస చౌదరి గారు, ఓకే ఓకే డెబ్బై డెబ్బై నుంచి ఎనభై శాతం వరకు జనసేన తెలుగుదేశం పార్టీ కలిసింది అంటే ఓకే, కానీ బీజేపీ కేడర్తో మీరు ఎంత ఇదిగా గ్రౌండ్ లెవెల్లో కలిశారు, బీజేపీ మీతో ఎంత ఇదిగా కలిసింది అన్నది ఇంపార్టెంట్ కదా. గ్రౌండ్ లెవెల్లో బీజేపీ మీతో కలిసిందండి?
తప్పకుండా సార్, మీరు మంచి ప్రశ్న వేశారు. బీజేపీ వారితో పదాధికారుల సమావేశాలు జరిగాయి ఆల్రెడీ. వాళ్ళు కూడా చాలా మంది వాళ్ళు ఉన్నటువంటి పది సీట్లు కానీ ఆరు అసెంబ్లీ సారీ లోక్ లోక్సభ సీట్ల విషయంలో అభ్యర్థులు ప్రకటించిన తర్వాత వాళ్ళతో రెండు మూడు మీటింగ్లు జరగడం జరిగింది. వాళ్ళ స్థాయిలో వాళ్ళు సర్వే చేసుకున్నారు. ఏ ప్రాంతంలో మనం డల్గా ఉన్నారు, ఏ ప్రాంతంలో మనం ఓట్లని పునరుద్ధరించుకోవాలని పైన పార్లమెంట్ కానీ శాసనసభలు కానీ ఎక్కడైతే మైనస్లు ఉన్నాయో అవన్నీ కవర్ చేయడం కోసం కొన్ని టీమ్ లీడర్స్ వేయడం జరిగింది. వాళ్ళ ద్వారా ఫీడ్బ్యాక్ తీసుకుంటున్నాం. వీలైనంత వరకు ఓటింగ్ యొక్క శాతాన్ని పెంచడం కోసం గెలుపు ఖాయం అనేది మాకు ధైర్యాన్ని ఇచ్చింది. అయితే అత్యధిక మెజార్టీ రావడం కోసం ఓట్లు ప్లస్ చేయడం కోసం చేసిన ప్రయత్నంలో భాగంగా కింది స్థాయిలో సమావేశం జరిగాయి. అలాగే ఓటర్ లిస్టు, ప్రధానంగా ఓటర్ లిస్ట్ తీసుకొని ఇద్దరు పార్టీలు వ్యక్తులు కలిసి వెళ్ళటంతో కొంతమందికి నమ్మకం కలిగింది. అలాగే గతంలో కొన్ని పార్టీలు ఇబ్బందికరంగా ముస్లింస్ వ్యతిరేకంగా అవుతారని అనేక అంశాలపైన డౌట్లు వ్యక్తం చేసిన తర్వాత ఎప్పుడైతే మోడీ గారు ఇచ్చిన వరాల పైన కానీ, అలాగే ముస్లింస్ పైన జరుగుతున్న కార్యక్రమాలపైన తలాక్ కానీ, త్రిపుల్ తలాక్ తీర్పు కానీ అనేక అంశాలు కూడా చర్చకు వచ్చాయి. ఇవన్నీ కూడా ఏంటంటే రాష్ట్ర భవిష్యత్తు ముఖ్యం. ఈ రోజు రాష్ట్రంలో ఈ దుర్మార్గ పరిపాలన పంపించడం ముఖ్యం. ఈ రోజు ఎంతకన్నా ప్రమాదమైన సమస్యలు రాష్ట్రం ముందు ఉన్నాయి కాబట్టి కలిసి ఉంటే కలిసి అని చెప్పిన తర్వాత ప్రతి ఒక్కరు కూడా ఎస్ కరెక్ట్, దీనిపైన వాళ్ళు బీజేపీ నాయకులు మాట్లాడడం, దాంతో మేము వెళ్ళి జనాలు చెప్పడం వల్ల కొంత మాకు ప్లస్ అయింది.
Okay
పూర్తి స్థాయిలో సభలు, సమావేశాలు, ఆత్మీయ సభలు జరగడంతో ఒక నమ్మకం, భరోసా ప్రజల్లో రావడంతో పాటు కార్యకర్తలకు ఉత్సాహం వచ్చింది.
okay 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 శ్రీనివాస చౌదరి గారు,
దీంతో గెలుపు ఖాయమనే నిర్ణయం పైన ముందుకెళ్తున్నాం. అందుకే ఈ రోజు ఏసీ వేసుకుంటే ఎండాకాలం అని, గొడుగు పట్టుకుంటే వానాకాలం అని, అదేవిధంగా స్వెటర్ వేసుకుంటే చలికాలం అని, వైఎస్ఆర్సీపీ జెండా పట్టుకుంటే పోయే కాలం అనే పరిస్థితి రాష్ట్రానికి వచ్చింది. కాబట్టి పూర్తి స్థాయిలో ప్రజలందరూ కూడా మూడు పార్టీ పైన నడుస్తున్నారు. గెలుపు ఖాయమని డిసైడ్ అయిపోయాం కాబట్టి మేము మా పార్టీ నాయకులు నమ్మకంగా ముందుకెళ్ళడానికి పూర్తి భరోసా రాష్ట్ర ప్రజలు ఇచ్చారని మీ ద్వారా తెలియజేస్తుంది.
right right okay right right Lakshmanarao గారు, లక్ష్మణరావు గారు మీరు ఏమనిస్తారు?